బోయినపల్లి మండల కేంద్రంలో పవర్లూమ్ కార్మికుల ఆధ్వర్యంలో సమ్మె పోస్టర్ విడుదల చేయడం జరిగింది కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం కార్మిక వర్గ హక్కులను కాలరాస్తూ కట్టు బానిసలుగా చేసే విధానాలను అవలంబిస్తోందని మండిపడ్డారు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోట్లను తీసుకొచ్చి కార్మిక హక్కులను కాలరాస్తోంది ఈ నాలుగు లేబర్ అమలు అయితే కార్మికులకు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా సమ్మె చేసే హక్కు లేకుండా పని గంటల పెంపు శ్రమదోపిడి కార్మికులకు భద్రత లేకుండా పోతోందన్నారు కేంద్ర బీజేపీ ప్రభుత్వం వ్యతిరేక విధానాన్ని ప్రతిఘటిస్తూ జులై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సభ్యలో భాగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలలోని అన్ని రంగాల పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత రంగాల కార్మికులందరూ జిల్లా కేంద్రానికి ఉదయం పది గంటలకు తరలివచ్చి విజయవంతం చేయాలని మండల సీఐటీ కన్వీనర్ గురిజాల శ్రీధర్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమం మండల సీఐటీ కన్వీనర్ గిరిజాల శ్రీధర్ మరియు మండల పౌరులు అధ్యక్షులు దూసా జనార్దన్ సీఐటీ నాయకులు కొడుకుల గిరిబాబు శ్రీపతి దేవయ్య దేవసాని శ్రీనివాస్ బిల్లా నర్సయ్య వాసాల శ్రీనివాస్ మహేష్ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా పోయినపల్లి మండల కేంద్రంలో పవర్లూమ్ కార్మికుల ఆధ్వర్యంలోపట ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు దేశ వ్యాప్త సార్వత్రిక సమ్మేళ పిలుపులో భాగంగా తొమ్మిదవ తారీఖు నాడు విజయవంతం చేయాలని చెప్పి ఈ రోజు పోస్టర్ విడుదల చేయడం జరిగింది గతంలో మే పంతొమ్మిదో తారీఖు నాడు పిలుపు ఇచ్చినప్పటికీ దేశంలో కూడా ఇండియా పాకిస్తాన్ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో సంఘాలన్నీ పరిస్థితుల నేపథ్యంలో వాయిదా వేయడం జరిగింది ఈ సందర్భంలో పురస్కరించుకుని ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు రాజన్న సిరిసిల్లా జిల్లా కేంద్రంలో బుధవారం రోజున అన్ని రంగాల కార్మికులతోటి జాతీయ సంఘాల పిలుపులో భాగంగా ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వాను కార్మిక ప్రజా వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా దేశవ్యాప్త వ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పి ఇక్కడున్న అన్ని రంగాల కార్మికులకు పిలుపునివ్వడం జరుగుతుంది ఈ సమ్మె ముఖ్య ఉద్దేశం మరి ఇలా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మేము మేము పెట్టుబడిదారులకే కొమ్ము కాస్తాం కార్మికులను కట్టుబాటుసర చేస్తాం అని చెప్పి అనేది ఒక రీతి ఏదైతే ఉందో దాన్ని అనుసరించేందుకో నాలుగు లేబర్ కోళ్లను తీసుకొచ్చి పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి ఇలా కార్మికులను కట్టుబానుసలు చేసే విధంగా ఎనిమిది గంటలు ఉన్న పనిదినాన్ని ఈ రోజు బడా పెట్టుబడిదారు అనిల్ అనిల్ అంబానీ గౌతమ్ అదానిలకు బడా పెట్టుబడిదారులకు కొమ్ము కాసే విధంగా వారికి లాభాలు చేకూర్చే విధంగా కార్మికులను శ్రమం తోచుకునే విధంగా ఇలా నాలుగు లేబర్ కోళ్ల రూపంలో తీసుకొస్తున్న ఒకవేళ లేబర్ కోల్కి తాము అమలైతే ఈ దేశ వ్యాప్తంగా పనిచేస్తున్నట్టు సంఘటిత అసంఘటిత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారి మీద అత్యంతగా శ్రమతోపిడి గురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ శ్రమతోపిడి వల్ల పడ పెట్టుబడిదారుకే లాభాలు చేకూర్చే విధంగా ఉంటుంది కాబట్టి ఓ కార్మికుడు మేలుకో ఓ కార్మికురాల మేలుకనే నినాదం తోడి ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా జీఐటీగా పిలుపునివ్వడం జరుగుతుంది ఖచ్చితంగా ప్రతి రంగంలో పనిచేస్తున్న కార్మికులు సంఘటిత అసంఘటిత కార్మికులు కూడా ఈ దుకాణంలో పనిచేసే గుమస్తాలు కూడా మీద వేటువాడే పరిస్థితి ఉంది కాబట్టి రేపు రాబోయే రోజులు కూడా పద్నాలుగు గంటలు శ్రమ దోచుకునే పరిస్థితి ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది కాబట్టి ఈ వినారాన్ని తిప్పికొట్టేందుకే దేశవ్యాప్త పిలుపులో భాగంగా ఆ రోజు తొమ్మిదవ తారీఖు నాడు రాజన్న సిరిసిల్లా జిల్లా కేంద్రానికి ఈ మండలా నుంచి పెద్ద ఎత్తున కార్మికులు వచ్చి ఉదయం పది గంటల వరకు వస్తే ఆడ పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన ఉంటుంది కాబట్టి ఆర్డీఓ ఆఫీస్ నుంచి అంబేద్కర్ చౌర చౌరస్త వరకు పెద్ద ఎత్తున ప్రదర్శన ర్యాలీ ఉంటది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడున్న కార్మిక వర్గాలు కష్టజీవులు అమాలి కార్మికులు భవన నిర్మాణ కార్మికులు పవర్ కార్మికులు తన శ్రమని నమ్ముకున్న జీవులు ఎవరైతే ఉన్నారో ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం రానున్న రోజుల బొంద పెట్టేదందుకు కూడా ఈ అంత ఐక్యం కావాలి ఒకవేళ మాత్రం ఐక్యం కాకపోతే మాత్రం రాబోయే రోజుల్లో పెట్టుబడిదాలకే కొమ్ము కాసే ప్రమాదం ఉన్నది కాబట్టి కార్మికులను కట్టుబానిసలు చేస్తుంది కాబట్టి ఇలా దేశంలో చూసుకుంటే ఏ రంగం చూసుకున్నా కార్మికుడు బతికే పరిస్థితి లేదు కనీస వేతన ఇరవై కూడా అమలు చేసే పరిస్థితి లేదు కాబట్టి ఇలా ధరలు చూసుకున్నా డీజిల్ ధరలు కూరగాయలు కానీ ఎవి చూసుకున్నా కూడా బీజేపీ ప్రభుత్వంలో ఒక సామానుడు నలిగిపోతుంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజులు కూడా ఈ బీజేపీ ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే విధంగా కార్మికులంతా ఏకం కావాలి ఆ రోజు విజయవంతం చేయాలని చెప్పి ఇక్కడున్న పవర్లం కార్మికుల ఆధ్వర్యంలో కూడా ఈ రోజు పోస్టర్ రిలీజ్ రిలీజ్ చేయడం జరిగింది ఈ నెల దేశవ్యాప్త తొమ్మిదో తారీఖు సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం ఈ నెల తొమ్మిదో తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం వైఖరి నశించాలి నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరి నశించాలి నశించాలి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి రద్దు చేయాలి